అండి, నేను మీ దిలీప్‌ని. మన వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉండబోతుంది. మరీ ముఖ్యంగా పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులతో మన జీవితంలో ఇప్పటిదాకా ఎన్నో స్ట్రగుల్ చూసాం. మరీ ముఖ్యంగా ఈ జనవరి నుంచి కూడా ఆల్మోస్ట్ ఎనిమిది నెలలు కూడా మనం ఆర్థికంగా ఒక నరకమే చూసాం. ఏ పని కూడా మనకు ముందు కదల అవ్వటం లేదు. ఇటు రియల్ ఎస్టేట్ చూసినా సరే, ఇటు భూముల మీద వ్యాపారం చేసినా సరే, అలాగే ఈ వృత్తిరీత్యా ఏ వ్యాపారాలు చూసినా సరే, మనం ఆర్థికంగా చిదిగిపోవడం, అలాగే మన ఖర్చులు విపరీతంగా పెరిగిపోవడం, మన రాబడి అనేది చాలా తగ్గడం అనేది కూడా చూసాము. అలాగే మనం అనుకునేటువంటి పనులు ఏవి అవ్వకపోతే దీనికి తోడుగా ఆరోగ్యం కూడా సహకరించకపోవడం, అలాగే కుటుంబంలో కూడా మనశ్శాంతిగా లేకపోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ బ్రహ్మంగారు చెప్పినట్లుగా మనకి అక్టోబర్ నెల, అలాగే దుర్గాదేవి యొక్క ఆశీస్సులు, ఇవన్నీ కూడా మన జీవితంలో ఒక మహా అద్భుతంగానే ఉండబోతుంది. మనకున్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోవడంతో పాటుగా ఆర్థికంగా చాలా అభివృద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మన మనసు కూడానండి ఎదుటివారిని ఎప్పుడు కూడా బాధ పెట్టేటట్టుగా ఎప్పుడు ఉండదండి. ఏ పని అయినా సరే, అది ఏ విషయంలో అయినా సరే, మనం మాట్లాడే మాట తీరులో కూడా మనం ఎన్నోసార్లు ఆలోచించి ఆలోచించి భయపడుతూ మాట్లాడుతుంటాం. ఏమో ఎప్పుడు మన మాట అవతల వాళ్ళ యొక్క మనసుని బాధ పెడతాదేమో మనం ఏమంటే, ఇదే మనకు ఒక మంచితనం అనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైనా కష్టంలో ఉన్నా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా, ఎవరైనా సరే బాధల్లో ఉన్నా మనం వెంటనే సహాయం చేయడం కానీ, అలాగే ఆధ్యాత్మికంగా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, ఇలాగా భగవంతుని యొక్క ఆరాధన, భగవంతుని మీద భక్తి, ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మనకి కొన్ని విషయాలు మనకి సహకరించక, మన పరిస్థితులు ఎప్పటికప్పుడు ఎప్పుడు మారుతాయా, నా జీవితం అనేది భగవంతుడు ఎప్పుడు మారుస్తాడని చెప్పి మనం చూస్తున్నటువంటి ప్రయత్నానికి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదం మనకు ఆ బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా తెలియజేయడం ఏంటంటే, మనకి అక్టోబర్ నెల నుంచి కూడా మన జీవితంలోని, మన కుటుంబంలోని సమస్యలన్నీ తీరిపోయి, అలాగే రుణ బాధలు ఏవైనా ఉంటే అవన్నీ తొ- తొలగిపోతాయి. మరి ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ కూడా చాలా అద్భుతంగా బాగుంటుంది. అలాగే పిల్లల యొక్క ఆరోగ్యం, మంచి ఉద్యోగం, అలాగే వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇవే కాకుండా మన కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న గొడవలున్నా, మనస్పర్ధలున్నా అవన్నీ తొలగిపోవడం, అలాగే మనం ఈ అక్టోబర్‌తో కుటుంబ సమేతంగా ఒక మంచి ప్రదేశానికి అనేది విజిట్ చేయడం అనేది కూడా జరుగుతుంది. అది ఆధ్యాత్మికంగా అవ్వచ్చు, లేదంటే పిల్లలతో కలిసి మన మనశ్శాంతిగా ఎక్కడికైనా సరే చిన్న టూర్ ప్లాన్ అయినా చేసుకోవచ్చు. అంతా కూడా చాలా సాఫీగా జరుగుతుంది. ఆర్థికంగా కూడా మనకి కొంచెం ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఇది కాదండి మనకు కావాల్సిన ఒక అద్భుతమైనటువంటి మెసేజ్. దీనికోసం మనం ఎంతో ఎదురు చూస్తున్న ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు కూడా ఈ నవరాత్రుల ద్వారా మన మీద ఉండడంతో మన జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడగలుగుతున్నాం. ఆరోగ్యం బాగుంటుంది. అలాగే భార్యాభర్తల యొక్క అన్యోన్యత, ప్రేమ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆర్థికంగా మనకి చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని విషయాలు కూడా మన జీవితంలో ఏదైతే మన కోరికలు జరగటం లేదని ఆ భగవంతుడి పర్మిషన్ మనం ప్రతిరోజు కూడా కోరుకుంటున్నాం. ఇక నుంచి అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా ఆ కోరికలన్నీ కూడా సఫలీకృతం అయ్యి మన జీవితం అనేది చాలా మహా అద్భుతంగా ఉండిపోతుందండి.
మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.